నమస్తే, పద్మమ్మ ఛానల్కి స్వాగతం అండి. రేపు స్కంద షష్ఠి కదా, అందుకని ఈరోజు మా మహాకాళి టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామికి వల్లి దేవసేనలకు పసుపు కొట్టే కార్యక్రమం జరిగిందండి. రేపు కళ్యాణం ఉంది. ఈరోజు సాయంత్రం స్వామివారికి అభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. కనుక ముందుగా పసుపు కొట్టి కార్యక్రమాలకి ప్రారంభించాము. ఈరోజు పసుపు కొట్టేటప్పుడు ముందుగా గౌరీ పూజ, గణపతి పూజ కూడా జరిగింది. ఈ కార్యక్రమం మీరు అందరూ చూస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. మా టెంపుల్లో జరిగే కార్యక్రమాలన్నీ మీకు వీడియోస్ ద్వారా చూపిస్తున్నాను. వారాహి మాత దగ్గర ఈ కార్యక్రమం జరిగింది. నిన్న పంచమి కదండి, వారాహి మాతకు అభిషేకం కూడా జరిగింది. మంచిగా అలంకరించారు గౌరిని. ఫస్ట్ ముందుగా గౌరీ పూజ ప్రారంభం చేశారు అయ్యగారు. మీరు చూడండి.
ఓం సత్యే నమః. ఓం సర్వమయాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం అమలాయై నమః. ఓం అమర సంసేవ్యాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అమృతేశ్వర్యై నమః. ఓం అఖిలాగమ సంస్కృతాయై నమః. ఓం సుఖసచ్చిదారాసాయై నమః. ఓం ఆర్యారాధితభూతిదాయై నమః. ఓం మంజువాసిన్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహా
విఘ్నేశ్వర పూజ, గౌరీ పూజ అనంతరం పసుపు కొమ్ములు వేసి ముందుగా సుబ్రహ్మణ్యుడికి పసుపు కొమ్ములు వేసామండి. అది పసుపు ముందు స్వామివారికి దంచాము. ఆ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది, దర్శించండి.
అంచు అరుగు వేసి పంచవన్నెల ముగ్గు పెట్టి పంచవన్నెల ముగ్గు మీద పడుతురు ముగ్గురు. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేరి రంగ సువ్వి షణ్ముఖ తెచ్చినాడు కుంచ పోసి కట్టారమ్మ మోహనాంగికి. మేనమామ వచ్చినాడు, పట్టు చీర తెచ్చినాడు, ఉంచే
నాడు కుంచె పోసి కట్టరమ్మ స్వామి వారికి, మన సుబ్రహ్మణ్య స్వామికి. కుంకుమయ చేజాపింది ఎదురు బదురుగా దంచు
అందరూ మళ్ళీ అమ్మవారికి కూడా వేస్తున్నారండి. వల్లికి దేవసేన ఇద్దరు అమ్మవారికి కూడా వేసి మళ్ళీ దంచుతున్నారు. మా మేడం గారు పాడుతున్నారు. ఇప్పుడు ఇద్దరు అమ్మవార్ల మీద పసుపు కొట్టే పాట పాడుతున్నారు.
పసుపులు దంచేరు భక్తులంతా చేరి మా చల్ల నూరేళ్ళు మమ్ము దీవించమని కోరి. ఆమో ఆమో దంచి దంచి భక్తులంతా అలసిపోయారు ఓయమ్మ. ప్రసాదాలు చేమంతి కడియాల చెయ్యత్తలేను. ఆమో పసుపులు దంచేరు భక్తులంతా చేరి మా చల్ల నూరేళ్ళు మమ్ము దీవించమని కోరి.
అందరూ మళ్ళీ అమ్మవారికి కూడా వేస్తున్నారండి. వల్లికి దేవసేన ఇద్దరు అమ్మవారికి కూడా వేసి మళ్ళీ దంచుతున్నారు. మా మేడం గారు పాడుతున్నారు. ఇప్పుడు ఇద్దరు అమ్మవార్ల మీద పసుపు కొట్టే పాట పాడుతున్నారు.
ఆమో ఆమో దంచి దంచి భక్తులంతా అలసిపోయారు ఓయమ్మ. ప్రసాదాలు చేమంతి కడియాల చెయ్యత్తలేను. ఆమో
అందరూ మళ్ళీ అమ్మవారికి కూడా వేస్తున్నారండి. వల్లికి దేవసేన ఇద్దరు అమ్మవార్లకి కూడా వేసి మళ్ళీ దంచుతున్నారు. మా మేడం గారు పాడుతున్నారు. ఇప్పుడు ఇద్దరు అమ్మవార్ల మీద పసుపు కొట్టే పాట పాడుతున్నారు.
తాంబూలాలు.
చడం అయిపోయిన తర్వాత అందరికీ తాంబూలాలు ఇచ్చారు. ఇంకా తాంబూలాలు తీసుకొని లలిత చదువుకొని మేము ప్రసాదాలు తీసుకొని ఇంటికి వచ్చేసామండి. ఈవినింగ్ స్వామివారికి అభిషేకం జరుగుతుంది. రేపు స్కంద షష్ఠి మార్నింగ్ స్వామివారికి కళ్యాణం చేస్తాము. అవి కూడా మీకు వీడియోస్ పెడతాను. స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఈ స్కంద షష్ఠి పూజ వల్ల ఎవరికైనా నాగదోషాలు కానీ కుజదోషాలు గ్రహదోషాలు అన్నీ పోతాయండి. సమస్త కోరికలు నెరవేరుతాయి స్కందుడిని పూజించడం వల్ల.
కనుక అందరికీ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ శ్రీ మహాకాళేశ్వర సమేత మహాకాళి ఆలయంలో ఈ స్కంద షష్ఠి ఉత్సవాలు మీకు వీడియోస్ చేస్తున్నాను, దర్శించండి. తర్వాత లలిత పారాయణ చేశాము, అది కూడా వినండి.
యోని నిలయా కూటస్థా కులరూపిణి వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యానాదరూపిణి విజ్ఞానకలనా కళ్యా విదగ్ధ బైందవాసనా తత్వాధికా తత్వమయీ తత్వమత్వస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్యా సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారిణి స్వస్థ స్వభావ మధురా ధీరా ధీర సమర్చిత చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియా అదోదితా సదా తుష్టా కరుణాదిత్య.
కరావలంబం నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారి.